నమస్తే, నేను మీ నాగేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక మంత్రి హైదరాబాద్లో లాడ్జిల్లో రూములు బుక్ చేసుకొని ల్యాండ్ సెటిల్మెంట్లు, వర్కుల సెటిల్మెంట్లు పెద్ద ఎత్తున చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదిస్తూ అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి చెడపేరు తెస్తున్నారని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వెలువడింది. అయితే ఆ మంత్రి ఎవరనేది ఆయన పేరు రాయకపోయినప్పటికీ కూడా డార్లింగ్ మంత్రి అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఆ మంత్రి ఎవరనేది ప్రజలందరికీ అర్థమయ్యేటట్లు రాసుకుంటూ వచ్చారు ఆ కథనంలో. ఇంతకీ ఆ కథనంలో ఏం చెప్తారంటే, ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో ఆ మంత్రి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి వ్యవహారాలే చేసేవారు హైదరాబాద్లో. హైదరాబాద్కు సంబంధించి తెలంగాణ భూముల వ్యవహారాలు, ఇతరత్ర సెటిల్మెంట్లు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సెటిల్మెంట్లలో పెద్ద ఎత్తున చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు అని చెప్పేసి రాసుకుంటూ వచ్చారు. అయితే ఆయన వ్యవహార శైలి ఎలా మారిందంటే, ఇప్పుడు హైదరాబాద్లో శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులు ఆయన ఒక స్టార్ హోటల్లో ఒక ఐదారు గదులు బుక్ చేయడము, ఆ తరువాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళంతా అక్కడికి వచ్చి సెటిల్మెంట్లు చేసుకోవడము. ఈ వ్యవహారంతో ఆయన ఆగకుండా తెలంగాణ ల్యాండ్లకు సంబంధించి భూ వ్యవహారాల్లో కూడా మంత్రి గారు జోక్యం చేసుకుంటున్నారు. దీనివల్ల మా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలంగాణ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి లిఖితపూర్వకంగా ఒక లేఖ రాసింది, ప్లస్ మౌఖికంగా కూడా తెలియజేసిందని చెప్పి చెప్పారు. అయితే ఈ లేఖ వస్తూనే చంద్రబాబు నాయుడు గారు ఆ మంత్రి గురించి ఆరా తీశారు, హెచ్చరిక కూడా జారీ చేశారని చెప్పేసి చెబుతూ ఉన్నప్పటికీ కూడా అయితే ఇదంతా ఏమీ జరగలేదనేది కూడా మరో వాదన వినిపిస్తూ ఉంది. మొత్తం మీద చూస్తే జనసేనలోని ఒక కీలక నాయకుడికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న మంత్రి గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పుడు జనసేనలోకి పోయిన ఒక ముఖ్య నాయకుడితో అంతర్గతంగా బాహ్యంగా కూడా very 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 key role, ఆ సన్నిహిత సంబంధాలు, అత్యంత సన్నిహిత సంబంధాలు నడుపుతూ విదేశాలకు టూర్లకు కూడా పోయేంత సన్నిహిత సంబంధాలు ఉన్న ఆ మంత్రి గారి వ్యవహారం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ తీవ్ర చర్చకు దారితీసింది. అసలు ఆయన్ను ఎమ్మెల్యే నుంచి మంత్రిని చేసేటప్పుడే అనేక అభ్యంతరాలు వ్యక్తమైనాయి. ఆయన హైదరాబాద్లో, తెలంగాణలో ఏం చేస్తున్నారో తెలియకుండానే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మంత్రి పదవి ఇచ్చేశారు. మంత్రి పదవి ఇచ్చాక ఈ విషయాలన్నీ ఆయన దృష్టికి పోవడంతో ఇక ఇప్పటికిప్పుడు తీసేస్తే బాగుండదు, ఆల్రెడీ ఇచ్చేసాం కదా, ఆయన పద్ధతి మార్చుకునేటట్లు ఏర్పాటు చేద్దాం, హెచ్చరికలు జారీ చేద్దామని చెప్పేసి చెప్పారు. అయితే అవన్నీ ఏం జరగలేదు. మంత్రి గారు యథారాజా తదా ప్రజ అనే విధంగా వారంలో మూడు రోజులు హైదరాబాద్లో మకాం వేసి ఆయన భూములకు సంబంధించిన సెటిల్మెంట్లలో నిమగ్నమై ఉన్నాడు అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో కథనం రాశారు. మొత్తం మీద ఈ వ్యవహారం ఏమి తెలియజేస్తుందంటే, రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరికి వాళ్ళు సంపాదనలో పడ్డారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితికి లేకుండా పోయారనేది తెలియజేస్తుంది. ఈ కథనంలో అదే కూడా రాశారు.
ఎమ్మెల్యేల మీద చంద్రబాబు నాయుడు గారికి పట్టుపోయింది. సో వాళ్ళు అసలు లెక్క పెట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు భయపడే వాళ్ళు అని చెప్పేసి రాధాకృష్ణ గారు ఈరోజే తన తొలి కొత్త పలుకులో రాసుకుంటూ వచ్చారు. మొత్తం మీద చూస్తే telugudesamparty మీద చంద్రబాబు నాయుడు గారికి కమాండ్ పోయిందా, ఎమ్మెల్యేలు దొరికింది దొరికినట్లు సంపాదిస్తూ ఉంటే కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారా అనే విషయాన్ని, ఆ అనుమానాలను ఆంధ్రజ్యోతి రేకెత్తించింది.